సంబంధించి 4 విడతల్లో 18 ఈరోజు ఉన్నటువంటి మీ సంఘ బంధాలకు సంబంధించినటువంటి రుణాలు ఎన్నైతే ఉన్నాయో ఆ రుణాలను నేను తీర్చేస్తానని చెప్పి 4 విడతల్లో వైఎస్ఆర్ ఆసరా పథకం కింద ఈరోజు మీకు మహిళలకు సంబంధించి ఈరోజు రుణమాఫీకి సంబంధించినటువంటి నిధులు మీ ఖాతాలో జమ చేశాడు. వైఎస్ఆర్ చేయూత కింద 4 విడతల్లో 18,750 రూపాయలు లెక్కన 75,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఈరోజు ఆ 4 విడతల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి 75,000 రూపాయలు అందించాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గర్వంగా రైతుల దగ్గరకు వచ్చి, అన్నా రైతన్నా 50,000 ఇస్తానన్నా, నీ కష్టాన్ని గుర్తించి నీ చేతిలో 67,500 రూపాయలు పెట్టా, నీ ఆశీస్సులు నాకు అందించు అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి. మహిళల దగ్గరకు వచ్చి, అక్క చెల్లెమ్మలారా, మీకు చెప్పినటువంటి విధంగా 4 విడతల్లో మీ సంఘ బంధాల్లో మీరున్నటువంటి బకాయిలు మీకు చెల్లించా, నాకు మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి. కాబట్టి చెప్పి ఎగ్గొట్టినటువంటి వాడు కావాలన్నా, చెప్పి అమలు చేసినటువంటి వాడు కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈరోజు చెప్పాడు చంద్రబాబు నాయుడు, ఎన్నికలకు ముందు ఇంటికి ఒక ఉద్యోగం, ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి అన్నాడు. పాపం అందరూ అన్నారు ఇంటికి ఒక ఉద్యోగం, ఇంటికి ఒక ఉద్యోగం అంటే మన ఇంటికి ఒక ఉద్యోగం, మన ఇంటికి ఒక ఉద్యోగం, మన ఇంటికి ఒక ఉద్యోగం అనుకున్నాడు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చాడు, ఒక్కడికి ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ పెద్ద ఆయన చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు ఇంటికి మాత్రం 2 ఉద్యోగాలు ఇచ్చాడు. ఒకటి ఎమ్మెల్సీ పదవి ఇచ్చాడు కొడుక్కి, రెండోది మంత్రి పదవి ఇచ్చాడు. అంతే తప్ప అందరూ అనుకున్నారు ఇంటికి ఒక ఉద్యోగం, ఇంటికి ఒక ఉద్యోగం అంటే మన ఇంటికి ఒక ఉద్యోగం, మన ఇంటికి ఒక ఉద్యోగం అంటే కాదు, నా ఇంటికి 2 ఉద్యోగాలు అని చెప్పి తీసుకున్నాడు తప్ప మన గురించి ఆలోచన చేసినటువంటి దాఖలాలు లేవు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు చాంతాడంత చెప్తున్నాడు ఇప్పుడు, మరలా నేను అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పి. మనందరం ఆలోచన చేయాల్సింది, చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పి చెప్పినట్టుగా చేతిలో పెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా తెలుసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.